స్మెల్ అయితే భలేగా వస్తుంది. తిని చూద్దాము. ఆహా ఆహా, అదిరిపోయింది. ఇదేంటో తెలుసా మీకు? ఎండు చేపల కర్రీ. ఎండు చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను నా స్టైల్లో, చూసేయండి ఫ్రెండ్. ఫస్ట్గా ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక జల్లెడ దాంట్లోనైతే మనము అన్ని ఎండు చేపలని మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకుంటే దాంట్లో ఉన్న కొవ్వు అనేది కరిగిపోతుంది. తర్వాత టేస్ట్ ముక్క కాలినాక టేస్ట్ బాగా వస్తుంది ఇట్లా కాల్చుకొని కూర వండుకుంటే. అండ్ మళ్ళీ కాల్చుకుంటే చేపల నీస్ కూడా రాదు. మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత అన్ని తిప్పుకుంటూ దాన్ని స్క్రోల్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. కాలేటట్టుగా మంచిగా చూసి కాల్చుకొని ఇగో చూసేయండి, ఈ విధంగానైతే కాల్చుకోవాలి మనము ముక్కని. కాల్చుకున్న తర్వాత ఒక దాంట్లో వేసుకొని ఇంకో బౌల్లో వేసి కొంచెం వాటర్లో మనము మంచిగా కడుక్కోవాలి. దాన్ని కడుక్కుంటే మంచిగా ఉంటుంది. ముక్క అనేది గట్టిగా ఉన్న ముక్క కొంచెం మెత్తబడుతుంది వాటర్లో వేసి నానబెడితే. తర్వాత మనం ఇక ఇవన్నీ కట్ చేసేసుకుందాం. టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాము. చూసేయండి. ఇక కట్ చేసుడు అయిపోయిన తర్వాత గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇక దాంట్లో ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు అవి వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక చూసి ఆన్లో కరివేపాకు ఉల్లిగడ్డలు అవి వేసి ఇలా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకుంటే ఉల్లిగడ్డలు అనేవి కొంచెం మంచిగా ఉడుకుతాయి, మెత్తగా ఇలా ఉడుకుతాయి బ్రౌన్ కలర్లో.
ఇలా అయిన తర్వాత మనము నానబెట్టుకున్న ఎండు చేపలను అయితే వేసేసుకోవాలి. ఎండు చేపలు వేసుకొని మంచిగా కలుపుకొని దాంట్లో పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా అన్నీ కలగలిసేటట్టుగా కలుపుకొని టమాటాలు వేసుకోవాలి దీంట్లో మనం.
టమాటాలు వేసుకొని ఇలా కలుపుకొని అది మగ్గే వరకు, టమాటా మగ్గే వరకు మూత పెట్టుకొని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలన్నీ మగ్గిన తర్వాత మనము దీంట్లో కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని, నేను ఆయిల్ కొంచెం చాలా తక్కువ వేసాను. దాంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. అంటే మనకు ఎండు చేపలు అనేవి కొంచెం ఉడకాలి కదా, అందుకే గ్లాస్ వాటర్ అన్న వేయాలి, లేదంటే హాఫ్ అన్న వేయాలి. మనం ఆల్రెడీ ఎండు చేపలు అనేవి నానబెట్టుకున్నాం కాబట్టి పర్లేదు, ఎక్కువ వాటర్ వేయకున్నా పర్లేదు, తొందరగా ఉడికిపోతాయి. ఉడికినాక కొంచెం మనం ధనియాల పొడి వేసుకొని మంచిగా అయినాక దింపేస్తే సరే. మొత్తం దగ్గరికి అయింది చూడు, వాటర్ మొత్తం గుంజుకున్నది. బంద్ చేసేస్తున్నాను. బంద్ చేసినాక చూడండి, మొత్తం ఆయిల్ ఎక్కువ వేయలేదు నేను, ఆయిల్ వేయకుండా చేశాను చూడు ఎట్లుందో. ఆయిల్ కనిపిస్తే మొత్తం పైన ఆయిల్ ఆయిల్ కనిపిస్తుండే. సరే తిని చూస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఎండు చేపలు మంచిది హెల్త్కి కూడా, డాక్టర్స్ కూడా తినమంటున్నారు ఈ మధ్యలో.
ఇప్పుడు తిని చూస్తున్నాను, పెట్టుకుంటున్నాను ప్లేట్లో. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, ఓకేనా? మీరు కూడా ట్రై చేసేయండి. వా, సూపర్గా ఉంది టేస్ట్ అయితే, బాగా నచ్చింది. ఎప్పుడన్నా ఒకసారి చేసుకొని తింటాం ఇది చేపలు, ఎండు చేపలు మేము ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటాం, వారానికి ఒకసారి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. Please అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Okay, bye.